అపోస్తలుల కార్యములు
అపోస్తలుల
3వ అధ్యాయము
3వ అధ్యాయము
11వ వచనం నుండి
11వ వచనం
20వ వచనం వరకు.
20వ
వాడు పేతురును యోహానును పట్టుకుని ఉండగా
వాడు పేతురును యోహానును పట్టుకుని ఉండగా
ప్రజలందరూ విస్మయముంది
ప్రజలందరూ విస్మయముంది
సొలొమోనుదను
దను
మంటపములో
మంటపములో
ఉన్నవారి యొద్దకు
ఉన్నవారి యొద్దకు
గుంపుగా పరిగెత్తి
గుంపుగా పరిగెత్తి వచ్చిరి.
వచ్చిరి. పేతురు దీనిని చూచి
పేతురు దీనిని చూచి
ప్రజలతో ఇట్లనెను,
ప్రజలతో ఇట్లనెను,
మీరు వీని విషయమై
మీరు దీని విషయమై
ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
మా సొంత శక్తి చేతనైనను
మా సొంత శక్తి చేతనైనను కాదు,
భక్తి చేతనైనను
భక్తి చేతనైనను కాదు,
నడువను వీనికి బలమిచ్చినట్టుగా
వీడికి బలమిచ్చినట్లుగా
మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు?
మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు?
అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు
అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా
అనగా మన పితరుల దేవుడు
మన పితరుల దేవుడు
తన సేవకుడైన యేసును
తన సేవకుడైన యేసును
మహిమపరిచి ఉన్నాడు.
మహిమపరిచి ఉన్నాడు.
మీరు ఆయనను అప్పగించితిరి.
మీరు ఆయనను అప్పగించితిరి.
పిలాతు ఆయనను విడుదల చేయుటకు
పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట
నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి.
ఆయనను నిరాకరించితిరి.
మీరు పరిశుద్ధుడును
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైనా
నీతిమంతుడునైనా వానిని నిరాకరించి
వారిని
నరహంతకుడైన మనుష్యుని
నరహంతుడైన మనిషిని
మీకు అనుగ్రహింపుమని అడిగితిరి.
మీకు అనుగ్రహింపమని అడిగితిరి.
మీరు జీవాధిపతిని చంపితిరి గాని
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను
దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను.
మృతులలో నుండి లేపెను.
అందుకు మేము సాక్షులము.
అందుకు మేము సాక్షులము.
ఆయన నామమందలి విశ్వాసము మూలముగా
ఆయన నామమందలి విశ్వాసము మూలముగా ఆయన నామమే
ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని
మీరు చూచి ఎరిగి ఉన్న వీటిని బలపరచెను.
బలపరచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే
ఆయన వలన కలిగిన విశ్వాసమే
మీ అందరి ఎదుట
మీ అందరి ఎదుట
వీనికి పూర్ణ స్వస్థత
వీనికి పూర్ణ స్వస్థత
కలుగజేసెను.
కలుగజేసెను.
సహోదరులారా, మీరును మీ అధికారులను
సహోదరులారా, మీరు అధికారులను
తెలియక చేసితిరని నాకు తెలియను.
తెలియక చేసిరని నాకు తెలియను.
అయితే దేవుడు
అయితే దేవుడు
తన క్రీస్తు శ్రమపడునని
తన క్రీస్తు శ్రమపడునని
సమస్త ప్రవక్తల నోట
సమస్త ప్రవక్తల నోట
ముందుగా ప్రచురపరిచిన విషయములను
ముందుగా ప్రచురపరిచిన విషయమును
ఎలాగు నెరవేర్చెను.
ఇలాగు నెరవేర్చెను.
ప్రభువు సముఖము నుండి
ప్రభువు సమ్ముఖము నుండి
విశ్రాంతి కాలములు వచ్చినట్లును
విశ్రాంతి కాలములు వచ్చినట్లు
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసు ఆయన పంపునట్లు
ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును
మీ పాపములు తుడిచివేయు నిమిత్తము
మారు మనసు నొంది తిరుగుడి.
మారు మనసు నొంది తిరుగుడి.